నమస్తే, welcome to four sides T V prime news. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. అసెంబ్లీలో డ్రోన్ విధానంపై చర్చ. ఏపీ డ్రోన్ షోకి గిన్నిస్ రికార్డ్. ఆసుపత్రి తనిఖీలు చేసిన కలెక్టర్, పేషెంట్ల ఆరోగ్యంపై చర్చలు. నిందితుల బెయిల్కు సహకరించాం, విశాఖ న్యాయవాదుల ఆలోచన. మాలలో ఉన్న భక్తుడిపై దాడి, కేసు నమోదు చేయలేదని బాధితుల ఆరోపణ. అసెంబ్లీలో ఈరోజు డ్రోన్ విధానంపై రహదారులు, భవనాలు, మౌలిక సదుపాయాలు, పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడారు. ఇటీవల నిర్వహించిన డ్రోన్ షో గిన్నిస్ రికార్డు సాధించిందని, Andhra Pradesh సాంకేతికంగా ముందంజలో ఉందని ఆయన పేర్కొన్నారు.
క్యాపిటల్ గా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో నిర్వహించిన అమరావతి డ్రోన్ సదస్సు డ్రోన్ షో అందరినీ ఆదరించడంతో పాటు గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు చేసుకోవడము, గత ఐదేళ్లుగా కనుమరుగయ్యేలా చేసిన అమరావతి బ్రాండ్ను జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మరోసారి ఇనుమడింపజేసే ప్రయత్నం విజయవంతం చేయగలిగామని గర్వంగా చెప్పగలుగుతున్నాము. భారతదేశానికి ఏపీని డ్రోన్ హబ్గా తీర్చి తీర్చాలన్న గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయము, ఈ ఆశయ సాధనలో భాగంగా ఏపీ డ్రోన్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో అక్టోబర్ ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీల్లో రెండు రోజుల పాటు ప్రతిష్టాత్మకంగా అమరావతి డ్రోన్ సమ్మిట్ ఇరవై నాలుగు నిర్వహించాము. ఈ కార్యక్రమానికి నాలుగు వందల మందికి పైగా వక్తలు, ప్రతినిధులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి లబ్ధ ప్రతిష్ఠులైన అనుభవజ్ఞులు, మేధావులు, వివిధ కంపెనీలు మరియు విద్యా సంస్థల నుంచి నాలుగు వేల ఏడు వందల మందికి పైగా ప్రతినిధులు హాజరయ్యారు. సదస్సులో యాభై మూడు స్టాల్స్ డ్రోన్ల రంగంలో వస్తున్న మార్పులకు అద్దం పట్టేలా ప్రత్యేక డ్రోన్ అనేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రదర్శనను పదహైదు వేల మందికి పైగా సందర్శించారు. సదస్సు తొలి రోజు సాయంత్రం కృష్ణానది తీరాన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఐదు వేల ఐదు వందల డ్రోన్లతో నిర్వహించిన మెగా డ్రోన్ షో ఐదు గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించింది. ఈ సదస్సులో భాగంగా నిర్వహించిన
ఏలూరు నగరంలోని పార్లమెంటు క్యాంపు కార్యాలయంలో టీడీపీ శాశ్వత సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ ముప్పై మంది కార్యకర్తలు లక్ష రూపాయలతో శాశ్వత నమోదు ప్రక్రియ చేశారు. జిల్లాలో అభివృద్ధి పదంలో నడిపేందుకు కృషి చేస్తున్నారని ఎంపీ అన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలోనూ జిల్లా వ్యాప్తంగా ఆర్అండ్బి రోడ్లు, పంచాయతీ రోడ్లు మరమ్మతులు చేసేందుకు వచ్చే సంక్రాంతి నాటికి పూర్తి స్థాయిలో పనులు జరుగుతాయని తెలిపారు. జిల్లాలోని పోలవరం ప్రాజెక్టును అతి త్వరలో cm chandrababu Naidu పర్యటిస్తారని వెల్లడించారు. జిల్లాలోని ప్రజలకు ఏ సమస్య వచ్చినా స్థానిక ఎమ్మెల్యేతో చెప్పాలని సూచించారు.
పర్మనెంట్ సభ్యత్వాలు ఇవాళ ఒక ముప్పై సభ్యత్వాలు చేస్తున్నాము. వచ్చే రోజుల్లో ఇంకా పర్మనెంట్ సభ్యత్వాలు కూడా పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ అన్నీ కూడా మన ఏలూరు కాన్స్టిట్యున్సీ సభ్యత్వాలు అన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. ఇంకా కొంచెం టార్గెట్ రీచ్ అవ్వడానికి అందరు కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ ఎమ్మెల్యే గారైనా కానీ, అక్కడ ఉండే ఇన్ఛార్జెస్ మండల పార్టీ ప్రెసిడెంట్లు అయినా కానివ్వండి, అన్ని పకాల ఒక రకంగా చెప్పాలంటే మంచి ముందు ఎప్పుడూ లేనంత సభ్యత్వాలు జరుగుతున్నాయి. అలాగే ఇవాళ మీరు చూస్తే పోలవరం ప్రాజెక్ట్ గురించి చెప్పాము. పోలవరం ప్రాజెక్ట్ కూడా ఈ వచ్చే రోజుల్లో దాన్ని కూడా టేకప్ చేస్తాం. ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల వాళ్ళందరితో కొంచెం కూర్చొని మాట్లాడడం. మన నిన్న కూడా నేను ఢిల్లీ పోయినాను, వాళ్ళతో కూడా కూర్చొని నిన్న నేవీ వాళ్ళ డిఫెన్స్ వాళ్ళతో కూర్చొని నిన్న డిస్కషన్ జరిగింది. నిన్న వాళ్ళ కమిటీ మీటింగ్ జరిగేటప్పుడు కూడా వాళ్ళని కలిసి నేవీ ప్రాజెక్ట్ గురించి టోటల్గా అండర్స్టాండింగ్ చేసుకోవడం జరిగింది. ఇవాళ నేవీ ప్రాజెక్టు ఎట్టి పరిస్థితుల్లో పోలవరంలో కట్టడం ఎంతైనా అవసరం ఉంది. ఇవాళ ఇంకొకటి ఏంటంటే పోలవరంలో నిర్వాసితులకు సంబంధించి కలెక్టర్ గారితో మాట్లాడాము. అలాగే ఇవాళ కలెక్టర్ గారిని స్పెషల్ కలెక్టర్ గారిని కూడా పెట్టి, అలాగే పోలవరం ఇన్ఛార్జికి సంబంధించినది కూడా పెట్టి, పోల పోలవరం ఇన్ఛార్జిని కూడా, పోలవరం డ్యామ్ ఇన్ఛార్జిని కూడా అక్కడ ఇది చేసి ఒక మీటింగ్ లాగా కండక్ట్ చేయాలని ప్లానింగ్ చేస్తున్నాం. నిర్వాసితుల సమస్యలే ఎప్పుడు కూడా గ్రీవియన్సెస్లో ఎక్కడికి పోయినా కూడా, ఈవెన్ కలెక్టర్ గ్రీవియన్సెస్లో అయినా కానివ్వండి, అలాగే నేను పోయినప్పుడైనా కానివ్వండి, అలాగే అక్కడ ఉండే ఎమ్మెల్యే గారికైనా కానివ్వండి, పోలవరం సంబంధించిన నిర్వాసితుల సమస్యలే చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి పోలవరంలో. ఈసారి పోలవరం నిర్వాసితుల సమస్యలన్నీ తీర్చడానికి అలా అసలు ఏమేం సమస్యలు ఉన్నాయి ఏంది ఇవన్నీ కూడా ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తక్షణమే ఒక మీటింగ్ కలెక్టర్ గారు కండక్ట్ చేస్తారు మీటింగ్ని. ఆ మీటింగ్లో ప్రతి ఒక్క నిర్వాసితులకు సంబంధించిన సమస్యలు అన్నీ కూడా తెలుసుకుంది, అవన్నీ కూడా ఒక ఒక ఎస్టిమేషన్ అంతా కూడా తయారు చేసి అది ఒకసారి చంద్రబాబు నాయుడు గారు నోటీస్లో కూడా పెట్టి అసలు ఎలా చేయాలి ఏం చేయాలి అనేది ఒక ప్లానింగ్ చేస్తున్నామని ఈవెన్ పోలవరం ప్రజలు కూడా తెలుపుతున్నాం. అలాగే వచ్చే వారమైనా సీఎం గారు వచ్చే ప్రోగ్రాం ఉంది. పోలవరం డ్యామ్ని ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి ఎప్పటి నుంచి ప్రాజెక్టు స్టార్ట్ చేయబోతున్నారో సీఎం గారే అనౌన్స్మెంట్ చేస్తారు. ఇవాళ.
ఏలూరు నగరంలోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఆకస్మికంగా సందర్శించి తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని ఆయా విభాగాల్లో జరుగుతున్న పనుల తీరును సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. O P, southern, x-ray, dialysis ward, అదేవిధంగా జనరల్ వార్డ్, ఐసీయూ తదితర విభాగాల్లో తనిఖీ నిర్వహించారు. జనరల్ వార్డుల్లో ఉన్న పేషెంట్లను ఆరోగ్యం ఎలా ఉంది, సిబ్బంది సక్రమంగా చూస్తున్నారని ప్రశ్నిస్తూ పేషెంట్ల నుంచి సమాధానం తీసుకున్నారు. ఆసుపత్రికి వచ్చిన పేషెంట్లకు సక్రమంగా సేవలు అందించాలని కలెక్టర్ తెలిపారు. విశాఖ న్యాయవాదులు ఒక సంఘటిత నిర్ణయం తీసుకున్నారు. న్యాయవాద వృత్తికి పేరు తెచ్చారు. ఇటీవల లా కాలేజ్ విద్యార్థి ఘటనపై నిందితులకు ఏ ఒక్కరూ విశాఖలో బెయిల్ మంజూరుకి వకాల్తా తీసుకోకుండా అందరూ తీర్మానం చేశారు. బాధితురాలికి న్యాయం జరిగే వరకు ఆమెకు అండగా ఉంటామని న్యాయవాద సంఘాల నాయకులు అన్నారు. ఇటువంటి ఘటనల పట్ల రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా వ్యవహరించాల్సిన అవసరం ఉందని అన్నారు. నిందితులకు కఠినమైన శిక్ష విధించాలని, ఇటువంటి ఘటనలపై ఇప్పటికే చట్టాలు ఉన్నాయని, మరిన్ని కఠినమైన చట్టాలు తీసుకువస్తే నేరాల సంఖ్య తగ్గే అవకాశం ఉందని విశాఖ జిల్లా న్యాయవాదులు అభిప్రాయపడ్డారు.
ఫాస్టెస్ట్ గా ఎదుగుతున్న విశాఖపట్నంలో ఇటువంటి దుష్టచర్య చొరవను చాలా అమానుషం. పోలీసు వారు అయితే కఠిన సెక్షన్స్ పెట్టారు. బిఎన్ఎస్ కొత్త చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం ప్రకారంగా సెక్షన్ సిక్స్టీ సెవెన్ పెట్టారు, అలాగే సిక్స్టీ నైన్ పెట్టారు, అలాగే సెక్షన్ సెవెంటీ టూ పెట్టారు, సెవెంటీ ఫైవ్ పెట్టారు, సెవెంటీ సెవెన్ పెట్టారు. అలాగే I T act, information technology act ప్రకారం రెండు వేలు పెట్టిన యాక్ట్ ప్రకారంగా అందులో సిక్స్టీ సెవెన్ ఏ కూడా పెట్టారు. దాని ద్వారా ఏమవుతుందంటే సమా కఠినమైన చర్య ఉంటుంది. మినిమం ట్వంటీ ఇయర్స్ శిక్ష పడడానికి అవకాశం ఉంది కాబట్టి కఠినమైన సెక్షన్లు పెట్టారు. ఆ విధంగా ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే అరెస్ట్ అయితే చేశారు ఆల్రెడీ. కానీ వాళ్ళకి ఏ విధమైన బెయిల్ ఎవరు కూడా పెట్టకూడదని చెప్పేసి మా న్యాయవాదులకి అందరికీ కూడా మేము తెలుస్తున్నాం. మేము ఇక్కడ అందరికీ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆ ఆ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరికి కూడా మేము బెయిల్ పెట్టము. ఎందుకంటే ఒక లా విద్యార్థి, అలాగే స్టూడెంట్స్ కూడా లా విద్యార్థులే, కానీ ఇటువంటి అమానుషాన్ని పాల్పడడం తప్పు అని వాళ్ళు తెలిసి కూడా చేశారు కాబట్టి ఇది సంఘ వ్యతిరేక చర్య కాబట్టి తక్షణమే వాళ్ళు అరెస్ట్ చేశారు కాబట్టి వాళ్ళు రిలీజ్ చేయకూడదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా మా ప్రెసిడెంట్ గారు, మా అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయకులందరూ కూడా వాళ్ళకి బెయిల్ పెట్టడానికి అయితే మేమైతే సిద్ధంగా లేము. కావున ఈ విధంగా అమ్మాయికి మేము ప్రాణాన్ని అయితే తిరిగి తీసుకురావాలన్నా కానీ వాళ్ళ కుటుంబానికి మా వంతుగా మేము సహాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. న్యాయపరంగా కానీ ఆర్థిక పరంగా కానీ అన్ని విధాలు కూడా మేము సహాయం చేయడానికి మేము ముందుకు వస్తాం.
నేరం జరిగిన తర్వాత శిక్ష వేయడం కంటే నేరం జరగకుండా ఏం చేయాలి అన్నది ఇప్పుడు ఆలోచించాలి. ఎందుకంటే నేరాలు జరుగుతున్నాయి, శిక్షలు పడుతున్నాయి, కానీ నేరాలు ఇంకా ఎక్కువ అవుతున్నాయి తప్ప తగ్గట్లేదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటుంది ఏంటంటే, ఈ మధ్య ఓటీటీ ప్లాట్ఫామ్లో అశ్లీల దృశ్యాలు, అనేకమైనవి పిల్లలు చూడకూడనివి అన్నీ కూడా ప్రసారం చేస్తున్నారు. వీటి వల్ల ఏంటంటే ఈ యువకుల్లో అమ్మాయి కానివ్వండి, అబ్బాయి కానివ్వండి, వాళ్ళ వాళ్ళల్లో అనేక దుర్బుద్ధి కానివ్వండి, లేకపోతే ఇతరత్ర ఆలోచనలు కానివ్వండి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఓటీటీ ప్లాట్ఫామ్లో అశ్లీల దృశ్యాలు ప్రసారం చేయకూడదు. అంతేకాకుండా ప్రతి కాలేజీలోనూ, హై స్కూల్లోనూ కూడా ఆడపిల్లలకు కానివ్వండి, మగపిల్లలకు కానివ్వండి, కౌన్సిలింగ్ క్లాసెస్ కండక్ట్ చేయాలి. ఒక ఆడపిల్ల పైకి వెళ్తే ఎలా ఉండాలి, ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి అన్నది కూడా వాళ్ళకి తెలియచెప్పాలి. అలాగే మగపిల్లలకు కూడా ఆడపిల్లల పట్ల ఎలా ప్రవర్తించాలి, ఎలా గౌరవించాలి అన్నది కూడా మనం కాలేజీ స్థాయిలోను, హై స్కూల్ స్థాయిలోను వాళ్ళకి నేర్పించాలి. ఇది గవర్నమెంట్ ప్రత్యేకంగా దీని మీద శ్రద్ధ పెట్టి దాని గురించి ఆలోచించాలని చెప్పేసి ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున మేము కోరుకుంటున్నాం. దీన్ని
రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే తప్పు చేశారో వారికి బెయిల్ పెట్టమని మీరు చెప్తున్నారు. అదేవిధంగా బాధిత మహిళ ఎవరైనా కూడా మీ లాయర్లు అందరూ కూడా బాధిత మహిళ తరఫు నుంచి ఏ విధంగా పోరాడే అవకాశం ఉంది?
సార్, ఇక్కడ దీనికి కంటిన్యూ సార్, ఇక్కడ లా విద్యార్థిని కాబట్టి మీరు అంతా ఏక నిర్ణయం తీసుకున్నారు. జనరల్ మహిళలపై కూడా జరుగుతున్నప్పుడు మీరు ఎలాంటి డెసిషన్ తీసుకోబోతున్నారు?
మంచి ప్రశ్న అడిగారు. లా విద్యార్థి అన్నంత మాత్రాన మేము ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం లేదు. మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, కొన్ని రోజుల కింద, కొన్ని నెలల కిందట కలకత్తాలో ఒక స్టాఫ్ నర్సు, ఒక డాక్టర్ వాళ్ళ మీద అత్యాచారం జరిగినప్పుడు కూడా మేము ఈ విధంగానే మేము ఇక్కడ సమావేశమయ్యాము, నిరసన తెలియజేశాం, వాళ్ళకి అండగా ఉన్నాం. ఎన్నో ర్యాలీలు నిర్వహించడం కూడా జరిగింది. లా విద్యార్థిని మేము చేయట్లేదు. ఏ ఆడపిల్లకి అన్యాయం జరగకూడదు. న్యాయ విద్యార్థి కానివ్వండి, మెడికల్ కానివ్వండి, ఏ విద్యార్థికి కూడా, ఏ ఆడదానికి కూడా అన్యాయం జరగకూడదు. ఆడదానికి అన్యాయం జరగకుండా కాపాడాలి, అది ప్రభుత్వ బాధ్యత. చట్టం మార్చాలి. ఆడపిల్లలకి స్కూల్లోను, కాలేజీల్లోను, ఎడ్యుకేషన్లోను.
Rachakonda commissionerate L B Nagar police station పరిధిలో బాలాజీ హోటల్ వద్ద అయ్యప్ప మాలలో ఉన్న సురేష్ అనే భక్తుడిపై కుంభం శ్రీనివాసరెడ్డి వ్యక్తి దాడి చేశారు. హోటల్ సెటిల్మెంట్లో అడ్డుగా వచ్చాడని అయ్యప్ప భక్తుడిని చొక్కా పట్టుకుని దాడి చేయడమే కాక హోటల్లో పనిచేసే గిరిజన మహిళపై కూడా దాడి చేశారు. ఇదంతా సీసీ కెమెరాలో రికార్డు స్పష్టంగా కనిపిస్తున్నా కేసు నమోదు చేయడం లేదని బాధితులు ఆరోపిస్తున్నారు.
నా పేరు పుప్పాల సురేష్. ఎల్బీ నగర్లో కామినేని హాస్పిటల్కి ఎదురుగా గల మా యొక్క బాలాజీ మెస్ నందు ఒక చిన్న సమస్య ఉండి మేము దాన్ని పరిష్కరించుకుంటుండగా అకారణంగా అకస్మాత్తుగా కుంభం శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి, మాజీ రౌడీ షీటరు, ఇతను మా మీదకి మారణ ఆయుధంతో మా మీద దాడి చేసి మమ్మల్ని హత్య హత్య చేయాలనే కుట్ర పన్ని హత్య హత్య చేయాలనే కుట్రతో దురుద్దేశంతో ప్రయత్నించగా మా స్టాఫ్, మా సిబ్బంది వారిని అడ్డుకున్నారు. ఆ క్రమంలో మా సిబ్బంది కూడా గాయాలైనవి. కావున ఆ అడ్డు దాడి చేయడమే కాకుండా దాడి చేయడమే కాకుండా అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్న నన్ను మా మనోభావాలు దెబ్బతీసేటట్టుగా.
తిట్టుకుంటూ అయ్యప్ప స్వామి మాట్లాడుకుంటూ మా యొక్క దీక్షలో ఉన్న అయ్యప్ప స్వాముల మనోభావాలను దెబ్బతీస్తూ అయ్యప్ప స్వామి మనోభావాలను కించపరిచే విధంగా మాట్లాడుకుంటూ ఈ యొక్క రౌడీ షీటరు, మాజీ రౌడీ షీటర్ అయిన కుంభం శ్రీనివాస్ రెడ్డిని పోలీస్ డిపార్ట్మెంట్ వారు తక్షణమే అతని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా.
ఏలూరు జిల్లాలోని పోలీస్ ప్రధాన కార్యాలయం వద్ద పోలీస్ పీరియడ్ గ్రౌండ్లో జిల్లా S P K Pratap Shivakishore sports మీట్ను ప్రారంభించారు. Jangareddygudem sub division, Eluru sub division, Polavaram sub division తదితరులు పోలీస్ సిబ్బంది గౌరవ వందనం సమర్పించారు. నిత్యం ఉద్యోగ నిర్వహణలో అలుపెరగని అధికారులు అందరూ ఆరోగ్యంగా, మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండేందుకు స్పోర్ట్స్ మీట్ నిర్వహించారని ఎస్పీ తెలిపారు. పోలీస్ అధికారులు శారీరకంగా దృఢంగా ఉంటే ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తారని ఆయన అన్నారు.
వారికి సెల్యూట్ చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి టిఆర్ టీమ్ కి ప్రాతినిధ్యం వహిస్తున్న ఏలూరు సబ్ డివిజన్ కి వన్ టౌన్ ఎస్ఐ షేక్ బాషా వారు ప్రాతినిధ్యమైపోయినటువంటి మరి అద్భుత
Police annual sports and games meet.
R S A Narendra గారు ఆ తక్షణమే దాన్ని ఆర్ఎస్ఏ వెంకట వారు అది తీసుకొచ్చి వెలిగించి ప్రతి ఒక్క క్రీడాకారుడు ఆ జ్యోతి వలె వెలుగుతూ మరి క్రీడారంగాన్ని.
కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలంలో రేబాలలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలు పార్టీ నాయకులు చింతా శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో బుచ్చి ఎంఆర్ఓ కమిషనర్ చేతుల మీదుగా కేక్ కట్ చేసి దుప్పట్ల పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. చింతా శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుప్పట్ల పంపిణీ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని వారన్నారు. త్వరలోనే ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి చెప్పిన విధంగా వీలైనంత త్వరగా ఇళ్ల పంపిణీ కూడా చేస్తామన్నారు.
ప్రశాంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంలో ఇటీవల రాబ రేబాల గ్రామంలో చేర్చిన మన అందులోళ్ళు వాళ్ళ దగ్గ ఇక్కడ గౌరవ శ్రీనివాసరెడ్డి గారు వారి అల్లుడు శ్రీకాంత్ రెడ్డి గారి వారి స్థలంలో పెట్టుకున్నందుకు చాలా సంతోషము. మన గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారు వారికి త్వరగా మంచి ఏరియాలో ఎవరికి ఇబ్బంది లేని పరిస్థితుల్లో చేయాలనేది ఆమె ఉద్దేశము.
ఒకరి ఎక్కడో ఒక దగ్గర త్వరగా పూర్తి చేస్తాము, స్థలాలు ఇస్తాము, ఇల్లు కట్టిస్తామని మన ఎంఆర్ఓ గారు కూడా తెలియపరుచున్నారు. ఇది చాలా సంతోషదాయకము. చూసి ఎక్కడా వారికి ఇబ్బంది లేకుండా, పక్కన వాళ్ళకి ఇబ్బంది లేకుండా, వారికి ఇబ్బంది లేకుండా చేయాలని కూడా ఒక ఆశయము. ఇది శ్రీనివాసరెడ్డి గారు అయితేమి, శ్రీకాంత్ రెడ్డి గారు అయితేమి ఈ కార్యక్రమాన్ని ఏర్పా ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదిన వేడుకలను రేబాల గ్రామానికి సంబంధించిన పార్టీ నాయకులు శ్రీనివాసులు రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను మున్సిపల్ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి గారిని ఆహ్వానించినందుకు ముందుగా శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి గారు మన ఈ బుచ్చిరెడ్డిపాలెం సంబంధించిన ఈ యొక్క మన ఈ పందుల పెంపకందారులందరికీ కూడా వాళ్ళందరికీ మేడం జన్మదినం సందర్భంగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరికీ అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గౌరవ శాసనసభ్యురాలు కూడా మేడం గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా పేద ప్రజలందరికీ కూడా మనం.
నారాయణపేట జిల్లా కేంద్రంలోని ఎర్రగుట్ట వద్ద గల కస్తూర్బా పాఠశాల, బాలికల గురుకుల పాఠశాల, సింగారం మలుపుదారిలోని దామరగిద్ద బాలుర వసతి గృహాన్ని జిల్లా కలెక్టర్ తనిఖీ నిర్వహించారు. మధ్యాహ్న భోజనాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలించారు. పాఠశాలలో వసతి గృహాలకు సరఫరా చేసే బియ్యాన్ని పరిశీలించి బాగా లేకపోతే తిరిగి పంపించాలని సూచించారు. అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రి భోజనానికి తీసుకొచ్చే గుడ్లు, కూరగాయలు, ఇతర నిత్యావసర సరుకుల నాణ్యతను ఒకటికి రెండుసార్లు పరిశీలించిన తర్వాతే వాటిని వంటకు వినియోగించాలని తెలిపారు. అలాగే వంట ఏజెన్సీ నిర్వాహకులు సైతం పరిశుభ్రతను పాటించాలన్నారు. మాగనూరు లాంటి ఘటన పునరావృతం కాకుండా ప్రతి ఒక్కరూ ప్రత్యేక శ్రద్ధతో పనిచేయాలని కలెక్టర్ ఆదేశించారు. క్రీడా విధానంపై andhra pradesh రవాణా, యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి శాసనసభలో వివరించారు. andhra pradesh ను క్రీడా రాజధానిగా తయారు చేయడానికి కృషి చేస్తున్నామన్నారు. స్పోర్ట్స్ ఫర్ ఆల్ నినాదంతో ఈ పాలసీ ఫ్రేమ్ చేస్తున్నట్టు తెలిపారు.
దూరదృష్టితో స్వర్ణాంధ్ర మిషన్ ఇరవై ఇరవై తొమ్మిది నాటికి దేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని క్రీడా రాజధానిగా తయారు చేసే దిశగా ఇరవై నలభై ఏడు విజన్తో ప్రపంచంలోనే అత్యాధునిక వరల్డ్ క్లాస్ క్రీడా వసతులతో కూడిన క్రీడా ప్రాంగణాలను నిర్మించి అంతర్జాతీయ పోటీలకు గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దే విధంగా నూతనమైన క్రీడా పాలసీని రూపొందించడం జరిగింది అధ్యక్ష. అలాగే నాడు IT రంగాన్ని వేసిన పునాదులు నేడు మనందరి ముందర కనపడుతున్నాయి అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు ఏ రంగాన్ని ఎంచుకున్నా అది భవిష్యత్ నిర్మాణానికి పునాదులుగా వేసే విధంగా ఉంటుంది అధ్యక్ష.
రాష్ట్రంలో ప్రవేశపెట్టిన నూతన క్రీడా విధానంలో స్పోర్ట్స్ ఫార్ అనే నినా స్పోర్ట్స్ ఫార్ ఆల్ అనే నినాదంతో ముందుకెళ్తున్నాం అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు విజన్ కలిగిన నాయకుడు, దూరదృష్టితో ఉజ్వలమైన భవిష్యత్ నిర్మాణానికి అన్ని వైపుల నుండి వారధిగా నిర్మిస్తున్నారు అధ్యక్ష. ఈ పాలసీలో ముఖ్య ఉద్దేశాలు, విధానాల పరంగా స్పోర్ట్స్ ఫార్ ఆల్ అంటే అందరి కోసం క్రీడలు ప్రోత్సహించే విధంగా ప్రతి ఒక్కరూ ఆడేలా తీర్చిదిద్దడం జరిగింది. అలాగే ప్రతిభను గుర్తించడం మరియు అథ్లెట్ అభివృద్ధి మార్గాన్ని సృష్టించడం, యూనివర్సల్ మరియు వరల్డ్ క్లాస్ కోచింగ్ ను అందుబాటులోకి తేవడం, క్రీడాకారులకు ఉపాధి విద్యా అవకాశాలు కల్పించడం, ప్రపంచ స్థాయి క్రీడా మౌలిక సదుపాయాలు కల్పించడం, అలాగే స్పోర్ట్స్ అసోసియేషన్లతో భాగస్వామ్యం ఏర్పాటు చేసుకోవడం, క్రీడల్లో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవడం, స్పోర్ట్స్ ఎకో సిస్టమ్ను అభివృద్ధి చేయడం, గ్లోబల్ ఈవెంట్లు మరియు కాంపిటీషన్లకు ఆతిథ్యం ఇవ్వడం, స్పోర్ట్స్ టూరిజాన్ని కూడా రాష్ట్రంలో ప్రోత్సహించడం అధ్యక్ష. అలాగే భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ పాలసీలో గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అత్యధిక పారితోషికాలు ఇచ్చేదానికి కూడా పాలసీని ఫ్రేమ్ చేయడం చేయడం జరిగింది అధ్యక్ష. దాంట్లో ముఖ్యంగా ఎవరైతే ఒలింపిక్స్ అలాగే పారా ఒలింపిక్స్ లో స్వర్ణ పతాకం సాధించిన వారికి ఏడు కోట్లు, రజత పతాకం సాధించిన వారికి ఐదు కోట్లు, కాంస్యానికి మూడు కోట్లు, అలాగే పార్టిసిపేట్ చేసిన వారికి పదహైదు లక్షలు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే ఏషియన్ గేమ్స్ లో స్వర్ణం సాధించిన వారికి నాలుగు కోట్లు, వెండి పతాకం సాధించిన వాళ్ళకి రెండు కోట్లు, కాంస్య పతాకం సాధించిన వారికి ఒక కోటి, పార్టిసిపేట్ చేసిన వారికి పదహైదు లక్షలు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అదే విధంగా నేషనల్ గేమ్స్ అయితేనేమి, వరల్డ్ ఛాంపియన్షిప్స్ అయితేనేమి, అలాగే భారతదేశ స్థాయిలో ఖేలో ఇండియా గేమ్స్ లో పార్టిసిపేట్ చేసి ప్రైజ్ సంపాదించిన క్రీడాకారులకు గౌరవప్రదంగా ఏవైతే ఇవ ఇవ రుణపరంగా ఇవ్వదలుచుకున్నామో అవన్నీ గత ప్రభుత్వం.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లోని అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.